పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రధాన ఆసుపత్రిని రాష్ట్ర వైద్య విధాన శాఖ కమిషనర్ అజయ్ కుమార్ స్వయంగా ఆసుపత్రిని సందర్శించారు. వైద్య సేవలు, శుభ్రత, మందుల లభ్యత, సిబ్బంది హాజరు వంటి అంశాలను ఆయన పరిశీలించారు. రోగులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిని వైద్య విధాన శాఖ కమిషనర్ అజయ్ కుమార్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన అత్యవసర విభాగం, అవుట్ పేషెంట్ విభాగం, ఫార్మసీ ల్యాబ్ వార్డులను పరిశీలించారు. రోగులు అందుకుంటున్న వైద్య సేవల గురించి వివరాలు తెలుసుకున్నారు. ఆసుపత్రి పరిసరాల్లో శుభ్రత లోపాలపై సిబ్బందిని అప్రమత్తం చేశారు. మందుల లభ్యత, రికార్డుల నిర్వహణ, సిబ్బంది హాజరు వివరాలను కూడా పరిశీలించారు. ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించడంలో నిర్లక్ష్యం చోటు చేసుకోకూడదని ఆయన సూచించారు. ఆసుపత్రి సిబ్బంది ప్రజల ఆరోగ్యం పట్ల పూర్తి నిబద్ధతతో వ్యవహరించాలని కమిషనర్ ఆదేశించారు.
ఈ హాస్పిటల్ కూడా చాలా పర్ఫార్మెన్స్ బాగుందని చెప్పేసి మెసేజెస్ వస్తున్నాయి, న్యూస్లో కూడా కనబడుతోంది. తర్వాత మీ సో ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారు ఏదైతున్నారో డెడికేటెడ్ పనిచేస్తున్నారు కాబట్టి వారి వర్క్ ఎలా ఉంది అసలు. ఇంకొకటి ఏంటంటే హాస్పిటల్ కన్స్ట్రక్షన్లో కూడా ఉంది కాబట్టి అది ఎలా ఉంది అనేటువంటి దాని మీద రొటీన్లో భాగంగా మాకు weekly two days hospitals visits ఉంటాయి మాకు. అంటే హానరబుల్ హెల్త్ మినిస్టర్ గారు, తర్వాత సెక్రటరీ గారు వారి ఇన్స్ట్రక్షన్స్ తోటి వీక్లీ టూ త్రీ డేస్ మేము బయట హాస్పిటల్ విజిట్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి ఇష్యూస్ అన్నీ ఐడెంటిఫై చేసి ఆ గ్యాప్స్ అన్ని గవర్నమెంట్కి మేము ప్రొజెక్ట్ చేయాలి. దానిలో భాగంగానే ఇది ఒక విజిట్ పెద్దపల్లి హాస్పిటల్కి రావడం జరిగింది. అయితే పెద్దపల్లి హాస్పిటల్ ఎంట్రీలోనే అర్థమైపోయింది పేషెంట్ లోడ్ చాలా ఎక్కువగా కనబడుతోంది. ఎందుకంటే మనకు హాస్పిటల్ మామూలుగా జనరల్ హాస్పిటల్ కన్స్ట్రక్షన్లో ఉంది, అదిను తర్వాత ఎంసీహెచ్ లోడ్ ఒకటే దగ్గర తీసుకొచ్చేటప్పటికి కొంచెం పబ్లిక్ గ్యాదరింగ్ ఎక్కువ కనబడుతుంది. అయితే వీరు ఇక్కడ ఏంటంటే కలెక్టర్ గారి సహకారంతో చాలా చాలా పెద్ద ఇంప్రూవ్మెంట్ చేసుకుని వస్తున్నారు హాస్పిటల్లో. Almost eighteen services they are giving this hospital. హాస్పిటల్లో మెటర్నిటీ సర్వీస్తో పాటు ఆప్థాల్మిక్ సర్వీసెస్, ఆర్థోపెడిక్ సర్వీసెస్, అట్లాగే paediatric, general surgery, general medicine, radiology, dental, cardiology, physiotherapy, అట్లాగే ఈఎన్టీ, డెర్మటాలజీ.